హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గోడు చిక్కుడుగా వెల్లుల్లి ఫ్రైని తయారు చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ ఎండు కొబ్బరి, హాఫ్ కప్ పుట్నాల పప్పు అండ్ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే వన్ కప్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక నాలుగైదు ఎండుమిర్చి రెబ్బలు అండ్ నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వన్ కప్ యాడ్ చేసుకోవాలి. అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికను యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అండ్ అలాగే ఇందులో చిటికడు పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న గోడు చిక్కుడుకాయని వన్ కప్ యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని నాలుగైదు నాలుగు ఐదు పది నిమిషాల నుంచి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఈ గోడు చిక్కుడుకాయల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గనిచ్చి అందులో కొంచెం తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీ మనకి పప్పులో కానీ, రసంలో కానీ అండ్ సాంబార్లో కానీ వేటిలో అయినా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి గోడి చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను ముందుగా పెట్టిన నోటిఫికేషన్స్ మీకు అందుతాయండి.